కర్నూలు జరిగిన ఘటనపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు శ్రీకాళహస్తిలో ఏపీ సీట్స్ వద్ద శ్రీకాళహస్తి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ దామోదర్ నాయుడు మరియు డిఎస్సి ఎన్ఎస్ మూర్తి వారి వారి సిబ్బందితో ప్రైవేట్ వాహనాలలో తనిఖీలు నిర్వహించారు భద్రతాపరమైన చర్యలు ఏ విధంగా నిర్వహిస్తున్నారో ప్రైవేట్ వెహికల్స్ డ్రైవర్లను క్లీనర్లను అడిగి తెలుసుకున్నారు శ్రీకాళహస్తి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ దామోదర్ నాయుడు మరియు డిఎస్పీ ఎన్ఎస్ మూర్తి మాట్లాడుతూ కర్నూల్లో జరిగిన ఘటన మరి ఎక్కడా పునరావృతం కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేడు శ్రీకాళహస్తిలో ఏపీ సీట్స్ వద్ద హైదరాబాద్కు మరియు ఇతర ప్రాంతాలకు వెళ్లే ఎనిమిది బస్సులను తనిఖీలు నిర్వహించామని తెలియజేశారు వాహనదారులు ప్రయాణికుల పట్ల ఎటువంటి భద్రతా పరిణామాలు చేపడుతున్నారో వాహనాలు ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తున్నారో విచారించి తనిఖీలు చేసి తెలుసుకున్నామని తెలియజేశారు Terima kasih telah menonton నేను ప్రేమల ఉండాలా వద్దు ఇట్లానా సపోర్ట్ 아저분. 바로 들어. 그런데 위에 가는지? ఆటోమేటిక్ ఎఫ్డిఎస్ఎస్ సిస్టమ్ అనేది వస్తుంది అంటే ఫైర్ డిటెక్షన్ అండ్ సప్రెషన్ సిస్టమ్ అని వస్తుంది స్ప్రే కొడుతున్నాను అక్కడ ప్లస్ వీటిలో లోపల ఉంటుంది లోపల స్ప్రే ఉంటుంది స్ప్రే కూడా కొట్టేస్తుంది పాపం ప్రజలందరూ ఇబ్బంది పడతారు కర్నూలులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదాన్ని దృష్టిలో ఉంచుకుని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతి ఒక్క వాహనాన్ని కూడా భద్రతాపరంగా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది ఈరోజు శ్రీకాళహస్తిలో డిఎస్పి గారి ఆధ్వర్యంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అట్లాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి మేము ఈ మన కాళహస్తి నుంచి రోజు ఎనిమిది వెహికల్స్ బయలుదేరుతున్నాయి ఇక్కడ నుంచి హైదరాబాద్కు అట్లా వేరియస్ ప్లేసెస్కి వాటికన్నిటికీ కూడా ముఖ్యంగా భద్రతా పరంగా భద్రతా ప్రమాణాలన్నీ పాటిస్తున్నారా లేదా అన్న విషయం మీద క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది సో ప్రతి వాహనాన్ని మేము తనిఖీ చేసాం ఒక వాహనంలో వాళ్ళు డీజిల్ క్యారీ చేస్తున్నారు కొద్దిగా క్లీనింగ్ కోసం అని దాని మీద కూడా కేసు బుక్ చేయడం జరిగింది ఇక ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఈ బస్సులో వెళ్లే ప్రయాణికులకి ఎవరికి కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది అట్లాగే ఎమర్జెన్సీ పరిస్థితుల్లో ని బ్రేక్ చేయడానికి హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయి అన్న విషయాలు సరిగా వాళ్ళకు తెలియడం లేదు అందుకని మేము ఈ బస్సులో ఉన్న డ్రైవర్స్కి అటెండర్స్కి అందరికీ కూడా ఆదేశించడం ఏంటంటే బస్సులో ప్రయాణికులు ఎక్కిన తర్వాత వాళ్ళకు మినిమం మీరు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడ ఉంది అత్యవసర పరిస్థితులు దాన్ని ఎట్లా ఓపెన్ చేసుకోవాలన్న విషయం తెలియజేయాలని చెప్పడం జరిగింది ఇక్కడ నుంచి అన్ని వెహికల్స్ కూడా రికార్డ్స్ పరంగా అన్ని చాలా కరెక్ట్ గానే ఉన్నాయి భద్రతా పరంగా కూడా అన్ని విషయాలు మేము తనిఖీ చేసాం అన్ని కరెక్ట్ గానే ఉన్నాయి మాకు తెలిసి నిన్నటి రోజు కర్నూలు జిల్లాలో ఒక ఘోర సంఘటన బస్సు ప్రమాదంలో దాదాపు పంతొమ్మిది మంది చనిపోయారు ఈ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రైవేట్ బస్సుల్లో భద్రతల ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి చెక్ చేయాలనుకుని ఒక స్పెషల్ డ్రైవ్ కనెక్ట్ చేయాలన్నారు అందులో భాగంగా మేము సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ చేసాం కాలాస్తిలో ఏపీ సర్కిల్లో మేము మేము పోలీస్ డిపార్ట్మెంటు ప్లస్ ఎంవి దామోదర్ గారు వీళ్ళ ఆధ్వర్యంలో కాలాస్తి నుంచి బయలుదేరి దాదాపు ఎనిమిది బస్సులు ప్రైవేట్ బస్సులు ఉన్నాయి ప్రైవేట్ బస్సుల్లో ప్రయాణికుల భద్రత దృష్టి ఏ ప్రమాణాలు పాటిస్తున్నారు ఎమర్జెన్సీ డోర్ ఎక్కడ ఉంది ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఎలా ఎస్కేప్ అవ్వాలి ఎలా రక్షణ చర్యలు తీసుకుంటున్నారు ఎమర్జెన్సీ డోర్ ఎలా ఉంది పనిచేస్తుందా లేదా డ్రైవర్కు లైసెన్స్ ఉందా లేదా లగేజ్ బాక్స్ ఏదైనా అనుమతించబడిన వస్తువులు ఏమంతా తీసుకెళ్తున్నారా ఇట్లాంటివన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది ప్రజలకు కూడా అవగాహన కల్పించమని మన ఎండిఏ గారు మేము కూడా ప్రయోరిటీ ఉన్న క్లీనర్ కూడా ఏదైనా సంఘటన జరిగే అవకాశం ఉంటే జరిగితే ఎలా తప్పించుకోవాలి అనే విషయం అవగాహన కల్పించాలని అవసరమైతే ఒక అనౌన్స్మెంట్ ద్వారా ఫ్లైట్ లో చెప్పేది అనౌన్స్మెంట్ ద్వారా కూడా చెప్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళకి సలహా ఇవ్వడం జరిగింది ప్రయాణికులు కూడా ప్రయాణికులకు మేము కూడా అడిగాం ఎక్కడ హ్యామర్ ఉంది ఎక్కడ ఎమర్జెన్సీ డోర్ ఉంది తెలుసుకున్నారా తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం జరిగింది ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదు ఆ దేవుని ప్రార్థిస్తున్నాం అందులో భాగంగా మేము ఇలాంటి తనిఖీలు తరచుగా మేము ఎంఈ గారు కలిసి సంయుక్తంగా రాబో కండక్ట్ చేస్తాం ఇలాంటి సంఘటన జరగకుండా ముందు జాగ్రత్తగా